Hi students, welcome back to my channel. మరి welcome to parents and students. మరి JEE Main 2025 అయితే మరి జనవరి సెషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది కొంతమంది బాగా రాసి ఉంటారు, కొంతమంది బాగా రాలేదు. అదేవిధంగా మరి whatever maybe session is completed, మరి ఆపరేషన్ డన్ అన్నట్టు ఉంది. మరి ఈ సెషన్లో మరి ఎన్ని మార్క్స్ వస్తాయి అని Shift వైజ్గా మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే సార్ 22nd ఎన్ని మార్క్స్ వస్తాయి, 23rd, 28th ఎన్ని మార్క్స్ వస్తాయి, 29th ఏ Shift కష్టంగా ఉంది, మరి ఈజీగా ఉంది, డిఫికల్టీగా ఉంది అని అడగటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఈ షిఫ్ట్లో ప్రధానంగా ఎందుకంటే ఈ అన్ని ఓవరాల్గా అన్ని షిఫ్ట్లు కొద్దిగా బాగానే ఉండే, కానీ 28th shift ఇది వరస్ట్ Shift అని మనం చెప్పవచ్చు. స్టూడెంట్స్కి కొన్ని అవుట్ ఆఫ్ సిలబస్ కూడా రావటం అయితే, అవుట్ ఆఫ్ సిలబస్ 2 క్వశ్చన్లు అయితే రావటం జరిగింది. మరి ఆ క్వశ్చన్ని ఎన్టీఏ వాళ్ళు ఏం చేస్తారో తెలియక మరి 22nd కూడా మోడరేట్గా వచ్చింది, ఈజీగా వచ్చింది ఒక రకంగా. మరి 23rd first shift morning కూడా ఈజీగా రావటం అనేది జరిగింది. మరి 23rd మరి అదేవిధంగా మోడరేట్గా రావటం అనేది జరిగింది. 24th అన్నీ మోడరేట్గా వచ్చినాయి. మరి ఇది మరి 29th అయితే కొద్దిగా మరి 29th morning easy, 29th afternoon easy plus moderate, easy plus అనుకోవచ్చు, మోడరేట్ కంటే కొద్దిగా పర్వాలేదు. అసలు 29th ఓవరాల్గా బాగా వచ్చినాయి పేపర్స్, ఓవరాల్గా 29th papers బాగా వచ్చినాయి. మరి చూసినట్టయితే మరి ఎన్ని మార్క్స్ వస్తాయి సార్, ఎంత పర్సంటేజ్ రావచ్చు అని మరి స్టూడెంట్స్ అడుగుతున్నారు. కొన్ని రోజుల్లో అయితే మనకి 4వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ కీ అయితే రిలీజ్ చేస్తారు, రెస్పాన్స్ షీట్ అనేది రిలీజ్ చేస్తారు. వీళ్ళు రెస్పాన్స్ షీట్లో మనం ఛాలెంజ్ చేసుకోవచ్చు మరి 4వ తారీఖున. కానీ అప్పుడు దాకా కొంతమంది స్టూడెంట్స్ మరి మేము కూడా చిన్నప్పుడు మరి ఎన్ని మార్క్స్ వస్తాయి, మరి మనకి కుతూహలం ఆగదు కాబట్టి మరి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది సెషన్స్, మరి ఏ షిఫ్ట్లో ఎలా వచ్చి మార్క్స్ వచ్చినాయి మరి స్టూడెంట్స్కి అనే విధంగా కూడా మరి చెప్పడం జరుగుతుంది. ఇది లాస్ట్ ఇయర్ డేటా అంటే మనం ఆల్రెడీ 22nd నుంచి 28, 29th వరకు కూడా అన్ని సెషన్కి వీడియో చేశాను. అన్ని సెషన్కి ఎట్లా రాశారు పిల్లలు, మోడరేట్ ఈజీగా కొంతమంది స్టూడెంట్స్ కానీ బంధువుల స్టూడెంట్స్ కానీ మరి అదేవిధంగా మన సబ్స్క్రైబర్లు కొంతమంది కానీ మరి సార్ మరి ఈ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, ఇన్ని క్వశ్చన్స్ ఫిజిక్స్లో మరి ఆటోమేటిక్గా ఫిజిక్స్లో 20 ఓవరాల్గా ఏం చేస్తారంటే ఓవరాల్గా ఫిజిక్స్లో వచ్చేసి 20 క్వశ్చన్లు, కెమిస్ట్రీలో 22 క్వశ్చన్లు, మరి మ్యాథమెటిక్స్లో అయితే మరి 11 to 15 questions యావరేజ్గా, యావరేజ్ కొంతమంది 11 చేశారు, కొంతమంది 15 చేయటం జరిగింది, కొంతమంది ఫిజిక్స్లో 18 క్వశ్చన్స్ చేశారు మినిమము. దీనిలో కెమిస్ట్రీ అయితే కొంతమంది 20 చేశారు. ఎవరు అంటే కెమిస్ట్రీ టాప్గా నిలుస్తుంది ఇక్కడ, కెమిస్ట్రీలో బాగా చేశారు స్టూడెంట్స్, తర్వాత ఫిజిక్స్లో చేశారు. మ్యాథమెటిక్స్ అనేవి లెంతీ అనమాట. లెంతీ అంటే ఒక 6 minutes 10 minutes పడతాం ఆటోమేటిక్గా. మరి మ్యాథమెటిక్స్ 29th అయితే కొద్దిగా మ్యాథమెటిక్స్ ఈజీగా ఇచ్చారని మనం చెప్పవచ్చు. Shift 2 కానీ Shift 1 ఏదో 29 లాస్ట్ సెషన్లో మ్యాథమెటిక్స్ బాగా డెడ్ ఈజీగా ఇచ్చారంట. అదేవిధంగా చూసినట్టయితే మరి జాన్ 20 S1 మరి Shift 1 కూడా ఈజీగా రావటం జరిగింది. అన్నిటికంటే ఇది కొంచెం డిఫికల్ట్గా ఉంది అసలు. మరి ఓవరాల్గా మరి ఎన్ని మార్క్స్ వస్తాయి షిఫ్ట్ వైజ్గా మనం చూసినట్టయితే ఒకసారి చూద్దాం. షిఫ్ట్ వైజ్గా డేటా రావటం జరిగింది. చూసినట్టయితే 99% జనవరి 22 Shift 1లో 240 మార్కులు, అంటే వీళ్ళు టాపర్స్ అనమాట. వీళ్ళు టాపర్స్ కింద లెక్క. మరి 99కి 99కి 99.99, నేను ఆల్రెడీ చెప్పాను, 99కి 90.99 పాయింట్ కొన్ని వేల మంది ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కొన్ని వందల మంది వేల మంది ఉండే అవకాశం ఉంది. అంటే వేల మంది కనీసం. ఈ కొంతమంది అనుకుంటారు 99% అబ్బో బాగా వచ్చింది అనుకుంటాం, కానీ 99కి 99.9కి ఒక 7-8 డిజిట్స్ ఉంటాయి. చూడండి, 8 డిజిట్స్ ఉంటాయి ఇక్కడ. ఈ పాయింట్ తర్వాత 8 డిజిట్స్ రావటం జరుగుతుంది. దాని డిఫరెన్స్ చూసినప్పుడే మీకు కేటగిరీ ర్యాంక్ కానీ కామన్ ర్యాంక్ సిఆర్ఎల్ కానీ రావటం జరుగుతుంది. ఈ రెండింటి మధ్య మరి స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. ఎందుకంటే ఈ టాపర్లో తక్కువ మంది ఉంటారు కాబట్టి, స్టూడెంట్స్ తక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళకి మంచి పర్సంటైల్ ఉంటారు. ఈ 200 ఇప్పుడు జనవరి 22 తీసుకోండి, దానిలో తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి పర్సంటైల్ మంచిగా ఉంటుంది. మరి మా కిందకి వెళ్ళేసరికి 185కి వెళ్ళేసరికి ఆ రేంజ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారు, అందుకని పర్సంటైల్ తగ్గుతుంది. ఇక్కడ చూడండి, జనవరి 22లో మనకి వచ్చినట్టయితే మరి ముఖ్యంగా చూద్దాం. జనవరి 22 పేపర్ చూసినట్టయితే మరి 99 240, మరి 99 180 ప్లస్, 98కి 170 మార్కులు, 97 145, 95 110, 110, 93 మరి 100 మార్క్స్. మరి అదేవిధంగా 90కి 95, 95 ప్లస్, 95 ప్లస్ రావడం, ఇవన్నీ ప్లస్లు కొద్దిగా యాడ్ చేయడం జరిగింది. మరి కొద్దిగా మరి 4 మార్కులు అటు ఇటు ఉంటాయి, మరీ యాక్యురేట్గా మనం చెప్పలేము కాబట్టి కీస్ అవన్నీ చూడాలి కదా. మరి జనవరి 22 ఈవినింగ్ Shift 255, మరి 99 రావాలంటే 190 ప్లస్, మరి 98 రావాలంటే 175 ప్లస్, 97 రావాలంటే 150 ప్లస్, మరి 95 రావాలంటే 120 ప్లస్, 93 రావాలంటే 110 ప్లస్, 90 రావాలంటే 105. ఇది ఈ విధంగా మనము ఇక్కడ పర్సంటైల్లో ఇక్కడ పాయింట్ దీనికి దీనికి మధ్య చాలా డిఫరెన్స్ ఉంటుంది. అన్నీ మనం ఇక్కడ యాక్యురేట్గా వేయలేము కాబట్టి మన అంత టైం లేదు కాబట్టి ఊరామరిగా మరి అప్రాక్సిమేట్గా మరి ఇవ్వటం జరుగుతుంది. మరి జనవరి 23 Shift 1లో మరి 99.9 రావాలంటే 250 మార్కులు, మరి 285 99కి, 98కి 170, 170 ప్లస్, 97కి 145 ప్లస్, 95కి 115 ప్లస్, 93కి 110 ప్లస్, మరి 90కి 100 ప్లస్. మరి అదేవిధంగా జనవరి 23 Shift 2 చూసినట్టయితే 99.9 250 ప్లస్, మరి 99 పాయింట్ 180 ప్లస్ రావటం జరిగింది. 98 170 marks plus, 97 145 marks, 95 115 plus marks, మరి 93 పర్సెంటైల్ 110 ప్లస్, మరి అదేవిధంగా 90 పర్సెంటైల్ 100 పర్సెంటైల్. మరి జనవరి 24th S1లో ఎందుకంటే మరి డిఫికల్టీ లెవెల్ని బట్టి ఇవ్వటం జరిగింది మార్క్స్ కూడా. మరి 99.9 జనవరి 20 morning shift 24th 245 plus, 99 180 plus, మరి అదేవిధంగా 98 165 ప్లస్, 97 140 ప్లస్ మార్క్స్ రావాలి. 95 పర్సెంటైల్కి 105 మార్క్స్ రావాలి. 93కి 95 ప్లస్ మార్క్స్ రావాలి. 90కి 80 ప్లస్ మార్క్స్ రావాలి. ఇది జనవరి 24th first shift. మరి మా ఈవినింగ్ షిఫ్ట్ 24th evening shift అయితే 235, 99.9కి 235 మార్క్స్ రావాలి. మరి 185కి 180 ప్లస్, 99కి 180 ప్లస్, 185 ప్లస్, మరి 98కి 165 ప్లస్ మార్క్స్, 97కి 135 ప్లస్ మార్క్స్, మరి 95కి 105 ప్లస్ మార్క్స్, 93 రావాలంటే 95 ప్లస్ మార్క్స్, 85కు ప్లస్, మరి 90 పర్సెంటైల్ రావాలంటే జనవరి 24 ఈవినింగ్ 85 ప్లస్ మార్క్స్ అయితే మీకు రావాలి. ఎందుకంటే స్టూడెంట్స్ ప్రతిదీ మరి ఏ షిఫ్ట్కి ఎన్ని మార్క్స్ వస్తాయి సార్ అని అడుగుతాం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఇక్కడ మరి 28th 99 point రావాలంటే 220 ప్లస్, 99 పర్సెంటైల్ రావాలంటే 165, 98 ప్లస్ పర్సెంటైల్ రావాలంటే 150 మార్క్స్, మరి 97 పర్సెంటైల్ రావాలంటే 125 మార్క్స్, 95 ప్లస్ 95 పర్సెంటైల్ రావాలంటే 105 ప్లస్ మార్క్స్, మరి 93 పర్సెంటైల్ రావాలంటే 90 మార్క్స్, మన 90 ప్లస్. మరి అదేవిధంగా 90 పర్సెంటైల్ రావాలంటే 80 ప్లస్ మార్క్స్ అయితే రావాలి. మరి జనవరి ఇది టఫ్ అండ్ షిఫ్ట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 165 మార్కులే పెట్టాను, 165 165 పెట్టాను. ఎందుకంటే ఇది టఫ్ అండ్ షిఫ్ట్. ఈ షిఫ్ట్లో 150 మార్కులు వచ్చినా మీకు 99 రావచ్చు, గుర్తుపెట్టుకోండి. 150 వచ్చినా నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఈ షిఫ్ట్లో ఎంత తక్కువ వచ్చినా వాళ్ళు లక్కీ పర్సన్స్ అనగా మనం చెప్పవచ్చు. జనవరి 28th morning shift పిల్లలకి ఇక్కడ ఎన్ని తక్కువ మార్కులు వచ్చినా 150 వచ్చినా 99%, ఎందుకంటే 98 పెట్టాను. ఇక్కడ 150 వచ్చినా 99 పర్సెంటైల్ రావచ్చు, చెప్పలేము. అది it's not in our hand, మీ చేతిలో నా చేతిలో ఏమీ లేదు. ఎందుకంటే నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంత బాగా పెర్ఫామ్ చేశారు అనేది ఇంపార్టెంట్ ఉండేది. అసలు స్టూడెంట్సే సరిగా రాయలేదు. స్టూడెంట్కి నాకు తెలిసి 200 మార్కుల కంటే ఇండియా లెవెల్లో ఎవరికి రాలేదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ వాడికే 99.100 పర్సెంటైల్ వస్తుంది కదా, వాడికే వస్తుంది. అందుకని 150 మార్కులు 28 జనవరి మార్నింగ్ Shift అతనికి ఎవరికైతే వస్తుందో వాళ్ళకి 99 కూడా గ్యారంటీకి రావచ్చు. మరి అదేవిధంగా ఈవినింగ్ Shift అయితే మరి 99.9కి 230 ప్లస్, మరి 99 పర్సెంటైల్ 175, మరి 98% 155, మరి 97 పర్సెంటైల్కి 135 ప్లస్ మార్క్స్, మరి 95 పర్సెంటైల్ రావాలంటే 110 మార్క్స్, మరి 93 పర్సెంటైల్ రావాలంటే 95 ప్లస్ మార్క్స్, మరి అదేవిధంగా 90% రావాలంటే 85 ప్లస్ మార్క్స్. మరి జనవరి 29 ఇవి కూడా మోడరేట్గానే ఉండటం జరిగింది. 99.9 రావాలంటే 245 ప్లస్ మార్క్స్, 90 పర్సెంటైల్ 99 పర్సెంటైల్ రావాలంటే 185, మరి 98 పర్సెంటైల్ రావాలంటే 170, 97 పర్సెంటైల్ రావాలంటే 155 ప్లస్ మార్క్స్, మరి 95 రావాలంటే పర్సెంటైల్ రావాలంటే 120 ప్లస్ మార్క్స్, మరి అదేవిధంగా మరి 93 పర్సెంటైల్ రావాలంటే 105 ప్లస్ మార్క్స్, మరి అదేవిధంగా మరి 90 పర్సెంటైల్ రావాలంటే 90 ప్లస్ మార్క్స్ రావాలి. మరి అదేవిధంగా జనవరి 29 S2 మరి ఈవినింగ్ Shift అయితే ఆఖరి Shift ఇది. మరి 230 పైన ఎవరికైతే వస్తారో దాని వాళ్ళకి 99.9 వస్తుంది. మరి 175 పైన ఎవరికి వస్తుందో వాళ్ళకి 99 వస్తుంది. మరి 130 ప్లస్ ఎవరికి వస్తుందో మార్క్స్ ఉంటాయో వాళ్ళకి 98 పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. మరి ఎవరికైతే 120 ప్లస్ వస్తుందో వీళ్ళకి 97 రావటం జరుగుతుంది. 110 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి 95 పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. 95 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి వీళ్ళకి 93 పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. 85 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి వీళ్ళకి 90 పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసినట్టయితే మరి దీనికి కావాల్సిన ఒక ప్రూఫ్ అయితే నా దగ్గర ఉంది. లాస్ట్ ఇయర్ కష్టమైన షిఫ్ట్కి బాగా మంచి పర్సంటైల్ వచ్చిందంట. ఇది వీడియోని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ ఇయర్ ఒక కష్టమైన మరి ఈరోజు కూడా మరి న్యూస్ పేపర్లో రావటం జరిగింది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేయాల్సింది రెండే రెండు పనులు, హెల్ప్ చేయండి. నేను మీకు ఎంత హెల్ప్ చేస్తున్నా కదా, నాకు చేయాల్సింది ఒకటి లైక్ చేయండి, రెండోది సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అంటే ప్రతి వీడియోకి లైక్ చేయండి, అది గుర్తు. లైక్ అనేది మ్యాండేటరీ. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చెయ్యండి. మరి అదేవిధంగా చూస్తాను ఒక్కసారి మనకి లాస్ట్ ఇయర్ మరి ఈరోజు వీడియో రావటం, మరి న్యూస్ రావటం అయితే జరిగింది. టఫ్గా ఉన్న కష్టమైన షిఫ్ట్కి మంచి పర్సంటైల్, ఎంత పర్సంటైల్ వచ్చిందో చెప్తాను నేను, ఎన్ని మార్క్స్కి వచ్చిందో చెప్తాను. ఇక్కడ చూడండి ఒక్కసారి మీకు ఈ నెల 22 నుంచి వరకు లాస్ట్ ఇయర్ డేటా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు 2024లో క్లిష్టంగా అంటే కష్టంగా ఉన్న పేపర్లో 276 మార్కులు వచ్చిన విద్యార్థికి 99 పర్సెంటైల్ వచ్చిందంట, గుర్తుపెట్టుకోండి. 176కి ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి 99 పర్సెంటైల్ రావటం జరిగింది. మరి ఈ ఓ మాదిరిగా క్లిష్టంగా ఉన్న అంటే మోడరేట్గా ఉన్న పేపర్లో 224 మార్కులు వచ్చిన అతనికి 99 పర్సెంటైల్ వచ్చింది. 176 224 మార్కులకి. మరి దీంతో జనవరి సెషన్లో క్లిష్టమైన పేపర్స్ విషయంలో 170 నుంచి 150 మార్కులు, 150 మార్కులు ఎవరికైతే వస్తాయో 170 నుంచి 150 మార్కులు వచ్చిన వాళ్ళకి 99 పర్సెంటైల్ రావడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా ఓ మోస్తరు పేపర్లో 180 నుంచి 195 మార్కులతో 99 పర్సెంటైల్ పొందే అవకాశం ఉంది ఈసారి ఎక్స్పెక్టెడ్. కాబట్టి విద్యార్థుల రెస్పాన్స్ షీట్ కీలను చూసి ఆందోళన అయితే ఎవరు పడవద్దు. మరి సార్ నాకు నేను 28వ తారీఖు మార్నింగ్ అసలు పేపర్ చెత్తగా బాగుంది, నేను అసలు ఏమి రాయలేదు అని కంగారు అయితే పడద్దు. 150 మార్కులు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా 99 పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. 150 నుంచి ఎన్ని మరి 176 మార్కులు వచ్చిన అతనికి పైన స్టూడెంట్స్కి ఇది వచ్చింది. మరి ఓ మాదిరిగా ఉన్న పేపర్లో 224 మార్కులకి 99 పర్సెంటేజ్ రావడం జరిగింది. దీంతో జనవరి సెషన్లో క్లిష్టమైన పేపర్స్ విషయంలో 170 నుంచి 150 మార్కులకు 99% వస్తుంది కష్టంగా ఉన్న వాటికి. ఓ మోస్తరు మోడరేట్కి 180 నుంచి 195 రావటం జరుగుతుంది. అది చూడండి ఒక్కసారి మీరు 180 నుంచి 195 రావటం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి చూద్దాం ఒకసారి. మరి లాస్ట్ ఇయర్ అయితే ఏం జరిగిందంటే 176 మార్కులు వచ్చిన స్టూడెంట్స్కి మరి డిఫికల్టీ ఉన్న పేపర్లో 2024 సంవత్సరంలో 2024లో 99 పర్సెంటేజ్ రావటం జరిగింది. మరి అదేవిధంగా ఈసారి కూడా సేమ్ సినారియో మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 170 నుంచి 150 మార్కుల నుంచి 170 ఎవరికైతే వస్తాయో వాళ్ళకి 99 పర్సెంటేజ్ రావటం గ్యారంటీ. ఇది thumb rule, basic thumb rule అర్థం చేసుకోండి. మరి మోడరేట్గా ఉన్న లాస్ట్ ఇయర్ మోడరేట్గా ఉన్న పేపర్లో 224కి 99 పర్సెంటేజ్ రావటం జరిగింది. మరి ఈసారి మోడరేట్గా ఉన్న పేపర్లో 180 నుంచి 195 మరి మార్క్స్ అయితే రావటం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి మీరు, పక్కా ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండాలి.
ఈసారి 170 150 మార్కులు అంటే మీరు జనవరి 28th shift ఎవరైతే ఉందో వాళ్ళకి 170 మార్కులు, 150 మార్కులు వచ్చిన 99% పక్కా ఇన్ఫర్మేషన్ పక్కాగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఈసారి మోడరేట్గా ఉండేది 180 నుంచి 195 మార్కులు ఉండేది 99% రావటం గ్యారంటీ. 224 ఆ విధంగా కూడా రావుతుంది. మరి మనకి త్వరలోనే మరి 4వ తారీఖున అయితే రెస్పాన్స్ షీట్స్ వస్తాయి. ప్రతి ఒక్కరికి 4వ తారీఖున రెస్పాన్స్ షీట్స్ వస్తాయి. మరి దానిలో ఎన్ని మార్క్స్ వస్తాయి మీరైతే కంగారు పడదు. అంటే మరి 4వ తారీఖుని మనకు రిజల్ట్ చెప్పలేము. రెస్పాన్స్ షీట్ వస్తే సపోజ్ నీకు 150 మార్కులు వచ్చినాయి, నువ్వే టాపర్ ఏమో తెలియదు కదా. నువ్వు 150 మార్కులు మీకు వచ్చినాయి అని మీరే టాపర్ ఏమో తెలియదు కదా. వేరే వాళ్ళు ఎలా రాశారో దాన్ని బట్టి పర్సంటైల్ వచ్చిన తర్వాత మరి 12వ తారీఖుని ఫిబ్రవరి 12వ తారీఖున అయితే కంప్లీట్గా పర్సంటైల్ రావడం అయితే జరుగుతుంది. 12 దాకా మనము ఇదంతా జస్ట్ ఊహాగానం వల్ల చెప్తున్నాము. లాస్ట్ ఇయర్ డేటాను బట్టి కూడా కొద్దిగా అనాలిసిస్ చేసి చెప్తున్నాము. ఇదంతా మరి ఊహాగానమే. మరి ఎవరు చెప్పినా ఊహాగానం, నేను చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా 100 మంది చెప్పినా కానీ ఎంతమంది రాశారు, మన దేశంలో ఏ విధంగా మరి స్టాటిస్టిక్స్ అనాలిసిస్ ఉందో, మరి ఎవరు బాగా రాశారు, మరి డిఫికల్టీగా ఉన్న పేపర్లో దీనిలో కూడా ఒకటి చేస్తారు. డిఫికల్టీగా ఉన్న పేపర్లో కూడా స్టూడెంట్స్ కొంతమందికి 300 రావడానికి కూడా స్కోప్ ఉంది, చెప్పలేము. ఆ స్టూడెంట్స్ ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు, అవుట్ ఆఫ్ సిలబస్ని కూడా ప్రిపేర్ అయ్యి ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. కొంతమంది స్టూడెంట్స్ అలాంటి జెమ్స్ ఉన్నారు కాబట్టి మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ మన స్టూడెంట్స్ అందరూ మన తెలుగు వాళ్ళే కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను. మీకు 4thని రెస్పాన్స్కి వస్తుంది, ఆన్సర్కి వస్తుంది. దాన్ని బట్టి కూడా మీరు కంగారు పడవద్దు. దాన్ని బట్టి కూడా మీరు కంగారు పడకుండా మరి ఈ విధంగా మరి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి all the best. Thank you students. Bye.